అంటే క్రిమిలియర్గా అంటే ఒక కుటుంబంలో ఒక సీట్ ఇచ్చినామంటే మళ్ళీ కుటుంబంలో ఇయ్యరాదు.
అవును.
కానీ అలాగే వివేక్ కుటుంబంలో 3 పదవులు ఉన్నాయి సార్. చెప్పుకుంటే మా 59 కులాలు ఉన్నాయి. వాళ్ళకి ఎక్కడ నడుచుకుంటే బస్ కిరాయి లేకపోతే నడుచుకుంటూ వచ్చిన రోజులు ఉన్నాయి. సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగితే మాత్రం అక్కడ గొంతెత్తడానికి MRPS ముందట ఉండాలి.
దాదాపు ఎన్నో ఏళ్ల పోరాటాల ఫలితంగా మాదిగ రిజర్వేషన్ ఏదైతే ఎస్సీ కులాలకు సంబంధించిన వర్గీకరణలో మాదిగలు అన్యాయానికి గురవుతున్నారు, దాంట్లో అందరూ కూడా ఎక్కువ శాతం మాలలు లేదా మతం మారిన ఇతర ఫేక్ ఎస్సీ ఎస్టీ కులాలు పేరుతో రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నారు అంటూ దాదాపు మందకృష్ణ దాదాపు ఒక 25 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతో ఉద్యమాలు చేస్తున్న దరిమిలా గత సంవత్సరంలోనే గత 24లోనే కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి దాని యొక్క బిల్లుపై సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం కూడా మాదిగలకు 9% రిజర్వేషన్ని ప్రకటించడం జరిగింది. దీనిపై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గంగాధర మండల అధ్యక్షులు గంగాధర రవి గారు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వారితో మాట్లాడి అసలు రిజర్వేషన్ పోరాట ఫలితాలు ఏంది, దానికి వాళ్ళు ఏ విధంగా దీన్ని ఆస్వాదిస్తున్నారు, స్వాగతిస్తున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రవి గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మనకు ఏదైతే మందకృష్ణ గారు దాదాపు 25 సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి 25 సంవత్సరాల పోరాట ఫలితంలో ఈ మాదిగలు సాధించిన అంటే సాధించారని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా కూడా సాధించాల్సింది ఉందనుకుంటున్నారా? దీని యొక్క విషయాన్ని మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
ఇది ఉద్యమం పుట్టి 30 సంవత్సరాలు అవుతుంది సార్ ఇప్పటికి. ఈ 30 సంవత్సరాలలో మాకంటే ఇప్పటి వరకు ఇంకా జరగలేదు. మాకు మొన్న ప్రభుత్వం మాకు సుప్రీంకోర్టు ఆగస్టు 1 తారీఖు నాడు తీర్పిచ్చిన నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను నిర్మించడం జరిగింది. మొన్న వాళ్ళు ఒక 9% రిజర్వేషన్ అని చెప్పేసి బిల్లు పెట్టడం జరిగింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంట్లో కూడా లోటు ప్లాట్లు ఉన్నాయని చెప్పేసి మందకృష్ణ గారు పోయి లోటుపాట్లను ఆయన సవరించాలని చెప్పేసి కోరడం జరిగింది. దాని మీద మాకు ఇంకా 2% రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. 11% మాకు రావాలి వర్గీకరణ. ABCD వర్గీకరణలో మాకు 11% రావాల్సిన వర్గీకరణ 9% చేసింది కాబట్టి దాని లోటుపాట్లను సవరించాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. అది 10 తారీఖు వరకు 10 తారీఖు నాడు అది బిల్లు పెడతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. ఆయన కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే ఈ 30 సంవత్సరాల పోరాటంలో అనేక పోరాటాలు చేసిన మా మందకృష్ణ మాదిగ గారు ఆయన కష్టం అనేది ఒక 30 సంవత్సరాలు ఒక పోరాటాన్ని నడిపించిన మహోన్నత యోధునిగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయన పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా మా MRPS Gangadhara మండల పక్షాన మేము వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇప్పుడు ఈరోజు రేపు ఎల్లుండి 6 తారీఖు నాడు కూడా మందకృష్ణ గారు కరీంనగర్ రావడానికి నిన్న జిల్లా బాడీ సదస్సు జరిగింది. దాంట్లో కూడా మాకు 6 తారీఖు కృష్ణ వస్తుండు. తర్వాత విధి విధానాల గురించి ఆయన మళ్ళీ తెలపడం జరుగుతుంది. మళ్ళా అలాగే ఈ యొక్క 30 సంవత్సరాల ఉద్యమంలో ఎక్కడ అరాచకం జరిగినా, ఎక్కడ ఏది జరిగినా మందకృష్ణ అక్కడ వెంటనే అక్కడ స్పందించి అక్కడ ఉన్న ఏ ఒక్క ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో దాని మీద వెంటనే గొంతెత్తడం జరుగుతుంది. అది ఏ కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ జాతి కావచ్చు. 30 సంవత్సరాలు ఆయన చేసిన ఒక సామాజిక పోరాటంలో ఆరోగ్యశ్రీ ఆయన ద్వారా వచ్చింది, అంబులెన్సు, అలాగే మన రేషన్ 6 కిలోల బియ్యం, అలాగే వితంతుల వృద్ధుల పెన్షన్, అవన్నీ సాధించడంలో MRPS ముందడుగున్నది. ముందు కంపల్సరీ ఆయన ఉద్యమం ద్వారా మాత్రమే ఈ ఫలితాలు మనం అనుభవిస్తున్నామని నేను 100% చెప్తాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క 30 సంవత్సరాల పోరాటంలో ఈ 30 సంవత్సరాలు ఆయన ఫ్యామిలీని విడిచిపెట్టి కూడా ఎంతో ఉద్యమం చేసిన, ఎంతోమంది ఎన్ని అది చేసినా ఆయన కూడా ఆయన వెనుక తగ్గకుండా చేసి ఈరోజు వర్గీకరణ సాధించడం జరిగింది. కానీ ఇంకా కొంచెము మాకు పూర్తిగా రాలేకపోయింది అది ఫలాలు అనేటి. ఈ యొక్క 10 తారీఖు నాడు కూడా మేము ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పాల్సుకున్న ఒకటే, అది ఏ లోటుపాట్లు అయితే ఉన్నాయో వాటి అన్నింటినీ సవరించి వాటిని కూడా మాకు రావాల్సిన జనాభా ప్రతిపాదికన రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు అనేటివి మాకు రావాల్సిందిగా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అలాగే ఇప్పుడు ఈ యొక్క మాకు రావాల్సిన జనాభా ప్రతిపాదికన రావాల్సిన ఏ యొక్క రిజర్వేషన్ ఫలాలు అయితే ఉన్నాయో అవి మా జాతికి ఇట్లా వచ్చినట్టయితే మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞులమై ఉంటాం. అలాగే మా మందకృష్ణ గారు ఏ పిలుపు ఇచ్చినా, ఏ పిలుపు మేరకైనా, ఏ అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నో ఆకలి కేకల పూర్వాన్ని జరిపి 2 కిలోల బియ్యం సాధించడం జరిగింది, ఆరోగ్యశ్రీ సాధించడం జరిగింది చిన్నపిల్లల గుండె ఆపరేషన్ తోటి. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే మొన్న పుష్ప 2 సినిమా కూడా ఒక పిల్లాడి తల్లి చనిపోయింది, అతను కూడా చావు బతుకులో ఉంటే అందరూ అల్లు అర్జున్ దగ్గరికి పోయారు తప్ప అక్కడ నష్టపోయిన కుటుంబం దగ్గరికి, పేద కుటుంబం నష్టపోయిన పిల్లల దగ్గరికి మాత్రం ఎవరు పోలేదు. అలాగే మా మందకృష్ణ గారు అక్కడికి
మందకృష్ణ గారు పోయారు అంటారు మీరు.
మందకృష్ణ గారు పోయి వాళ్ళ పరిస్థితిని చూసి ₹1 కోటి ఎక్స్గ్రెస్ ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పేసి డిమాండ్ చేయడంతో వాళ్ళు కూడా దిగచ్చి వాళ్ళకు 2 కోట్ల సాయం చేసిరు. అట్లా ఎన్నో ఇక్కడ మానభంగాలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఎన్ని జరిగినా అక్కడ
దళితులపై అత్యాచారాలు ఇవన్నిటి మీద కూడా మా MRPS పోరాటం చేస్తుందని చెప్తారు.
MRPS పోరాటం చేస్తుంది. ప్రతి జాతి, మతం, కులం భేదం లేకుండా ఎక్కడ ఏ ఒక్క అన్యాయం జరిగినా అక్కడ వెంటనే స్పందించేది ఒక ప్రజల గొంతుగా మందకృష్ణ గారు అక్కడికి పోయి స్పందించడం జరుగుతుంది. ప్రభుత్వం మీద ఏదున్నా ప్రభుత్వం మీద నిరంబడంగా మాట్లాడే ఒక అత్యుత్తమమైన వ్యక్తి మందకృష్ణ గారు.
అదే సమయంలో మరి మాల మహానాడు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది.
ఆయనకు
దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
అందులో కొందరు మాత్రమే సార్, మీరు గమనించండి, ఒక్క వివేక్ లాంటి వారు మాత్రమే, ఒక పైసలు వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే. కానీ ఈ యొక్క MRPS ఉద్యమానికి కూడా ఎంతోమంది మాల సోదరులు కూడా మమ్మల్ని అజయ్ గద్దర్ కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే మాల సోదరులు కూడా చాలా మంది మాకు అనుకూలంగా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు మాల సోదరులు. అందులో కొంతమంది ఇట్లా పదవి పరంగాను పైసల పరంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే.
ఎందుకోసం వ్యతిరేకిస్తున్నారంటారు మాలకు సంబంధించిన కులస్తులు?
ఇక వాళ్ళు ఎప్పటి నుంచో తినడం నేర్చుకున్నారు సార్ వాళ్ళు. ఇక వాళ్ళు ఏంది అంటే ఇప్పుడు పోతే ఏమవుతుంది అంటే మళ్ళీ వాళ్ళకుండా ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వివేక కుటుంబాన్ని తీసుకుందాం సార్. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రూల్ పెట్టింది, అంటే క్రిమిలియర్గా అంటే ఒక కుటుంబంలో ఒక సీట్ ఇచ్చినామంటే మళ్ళీ కుటుంబంలో ఇయ్యరాదు.
అవును.
కానీ అలాగే వివేక కుటుంబంలో 3 పదవులు ఉన్నాయి సార్ కావచ్చు. ఇలా చెప్పుకుంటే మా 59 కులాలు ఉన్నాయి, ఒకే కులం బాగుపడుతుంది. అందులో ఇలాంటి పైసలు ఉన్నవారు వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఆడది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఆయన కానీ కూడా మా మందకృష్ణ గారు, పద్మశ్రీ మందకృష్ణ గారు అప్పుడు ఆయన ఎక్కడ కూడా వెనుకకు తగ్గింది లేదు. ఆయన పోరు
ఆయన మరి ఎందుకు ఎన్నడూ కూడా నేను ఎలక్షన్లో పోటీ చేస్తా అని ఏ రాజకీయ పార్టీ అండదండ కూడా తీసుకున్నట్టుగా అనిపించదు. ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అంటే ఉద్యమ పోరాటాల ఫలితంగానే కనబడుతున్నారు తప్ప ఇంత మహోన్నతమైన శక్తి కలిగిన వ్యక్తి ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు రావడం లేదు? ఎవరంటే రాజకీయ పార్టీలు ఆయన అనగదొక్కుతున్నాయా, లేకపోతే ఉద్యమ నిర్మాణం చేసిన తర్వాత నేను ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొంటున్నానని ఒక ఏదైనా ఆలోచన ఉందా?
సార్ ఇప్పుడు మీరు మంచి ప్రశ్న అడిగారు సార్. మనకు 1998 తీసుకున్నట్టుంటే పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇస్తా అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఆఫర్ చేసిండు, కానీ తీసుకోలేదు. అలాగే మనకు 2004లో వచ్చిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ఏం చెప్పిండంటే ఒక రాజ్యసభ ఇస్తా అని చెప్పేసి మనం మాల అన్న పేరు మరి చిన్న ఏదో పూర్తిగా నాకు అన్న పేరు తెలియదు, ఆయన కృష్ణ ఇద్దరిని అడిగితే ఈయన నా జాతి ముఖ్యమని చెప్పేసి మాకు ఆరాధ్య దైవం మందకృష్ణ గారు లేచేస్తే ఆయన టికెట్ పట్టుకొని రాజ్యసభకి వెళ్ళిపోయాడు. అంటే ఆయనకి ఎన్ని పార్టీలు ఆఫర్ చేసినా ఆయన కూడా అది ఒక గడ్డి పూసలతోటి ఆయన పదవులు అవన్నీ తీసేసుకుంటూ వచ్చేసిండు. అలా రాజ్యసభ ఇచ్చి మినిస్టర్ ఇస్తా అన్న ఆయన కూడా ఆయన తీసుకోలేదు. ఆయన పదవుల కోసం ఆశించలేదు. ఒక నా జాతి బాగుపడాలని మాత్రమే ఒక కంకణం కట్టుకున్నాడు. అది ఆయన నిలవడందుకు ఆయనకు ఈ యొక్క నా గంగారం మండల పక్షాన ఆయనకు పాదాభివందనం చేస్తున్నాను నేను ఇప్పుడు మందకృష్ణ గారికి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన ఎన్నో పదవులు త్యాగం చేసిండు. ఆ పదవుల మీదకి వెళ్ళి చూసుకుంటే ఆయన ఎప్పుడు మంత్రి అయ్యేవాడు, ఆయన ఏ స్థాయిలో ఉండేవారు మనం ఊహించలేము. అది అంత అత్యున్నత.
అంటే ఇప్పుడు రిజర్వేషన్ ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు, కొంత సాధించిన పురోగతి కనబడుతుంది కదా. ఇప్పుడు ఇంకా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఏమైనా కనబడుతున్నాయా?
ఇక అది అవకాశాలు అనేది అది మనం ఏం చెప్పలేము. ఎందుకంటే అన్నగారు
అంటే మీ కార్యకర్తలు కూడా ఏమని ఆయన గురించి మాట్లాడటానికి ఆలోచన చేస్తూ ఉన్నారు?
మేము రాజకీయాల విషయంలో మేము అన్నగారి గురించి కానీ ఏ రాజకీయ పార్టీల గురించి మేము మాట్లాడలేదు. అన్నగారు కూడా మాకు ఏదైనా ఉంటే మాకు ఉద్యమ పరంగా మాత్రమే సందేశాలు ఇస్తాడు. ఆ సందేశాలనే మేము ఫాలో అవుతూ ఉంటాం. మాకు ఎటువంటి మెసేజ్ వచ్చినా, ఏ రాత్రి మెసేజ్ వచ్చినా కూడా వెంటనే మేము స్పందిస్తాం.
ఇట్లా ఇటువంటి ఉద్యమాలు చేసేటప్పుడు కూడా మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎన్నోసార్లు బైండ్ ఓవర్ చేసిండు. మేము ఎన్నోసార్లు ఆకలికి ఎక్కడికో నడుచుకుంటూ బస్ కిరాయి లేకపోతే నడుచుకుంటూ వచ్చిన రోజులు ఉన్నాయి. ఇచ్చినా కానీ కూడా మేము ఆ పిలుపు కట్టుబడి ఉంటాం, కానీ మేము ఆయన గురించి మేమేం చెప్పలేము సార్ మీకు.
ఓకే. అంటే సామాజికంగా దాదాపుగా మీరు ఒక సొసైటీ పరంగా చూసినట్లయితే సామాజికంగా కొంత వెనకబడుతనాన్ని ఈ మీ యొక్క అంటే ఈ యొక్క జాతి సమాజంలో గుర్తింపబడతా ఉంది. దీన్ని కొంతమంది హైజాక్ చేయడమో లేకపోతే నిరుత్సాహపరచడమో, వ్యతిరేకత అంటే విభజించు పాలించు సూత్రాలను ఈ యొక్క సమాజం ఈ జాతి పైన ప్రయోగించడం చేస్తూ ఉంటారు. అంటే ఇలాంటి వాటిని మీరు ఎలా చూస్తూ ఉన్నారు?
అయితే సార్ ఒకటి మనం ఇప్పుడు గమనించాలి, మీరు అన్నట్టుగా కొంచెం కొంచెం జాతి బాగుపడుతుంది అని అంటే ఈ యొక్క 30 సంవత్సరాలు 1994లో MRPS ఇరుముడు గ్రామంలో ఉద్భవించిన విషయం మన అందరికీ తెలుసు. అప్పటి వరకు ఎక్కడ ఏ కుల సంఘం లేదు. ఇక్కడ రెడ్డి సంఘం కావచ్చు, కుమ్మరి సంఘం కావచ్చు, గౌడ సంఘం కావచ్చు, కాపు సంఘం కావచ్చు, ఏ సంఘం అప్పుడు లేదు.
అవును అవును.
ఎప్పుడైతే మందకృష్ణ గారు ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండో అప్పుడు నాది పలానా సంఘం, నాది పలానా కులం, నాది పలానా కులం అని చెప్పుకుంటూ అన్నీ బయటకు వచ్చినాయి. ఇట్లా ఈ సంఘాలన్నీ ఏర్పడుకుంటూ అన్ని సంఘాలు మా కొన్ని సంఘాలు తోడున్నా ఎవరో ఒకరు అట్లా మా మీద అప్పుడప్పుడు బురద జల్లుతూనే ఉన్నారు. అవన్నిటి అది కాదు, ఎందుకంటే మేము ఎదుగుదలను కొంతమంది జీర్ణించుకోలేని వాళ్ళు వాళ్ళు బండలు వేస్తూ ఉంటారు. అవన్నీ మనము వదిలిపేసుకోవాలి. మన పని ఏంది, మన లక్ష్యం ఏంది, మాది వర్గీకరణ లక్ష్యం.
అంతే.
కంపల్సరీ వర్గీకరణ. సమాజంలో ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రం అక్కడ గొంతెత్తడానికి MRPS ముందట ఉండాలి అనేది మా యొక్క లక్ష్యం. మా అన్నగారు పిలుపు మేరకు ఏ పిలుపులు ఇచ్చినా ఏ అర్ధరాత్రి అయినా కూడా మేము సిద్ధంగా ఉంటాం మా కార్యకర్తలు అందరం.
పూర్తయ్యే దశకు వచ్చింది, అంటే పూర్తి ఫలాలను అందించే దశకు వచ్చింది. ఈ సమయంలో మీరు దీన్ని ఇంకా సాధించాలనే తపన మాట్లాడుతున్నారా, లేకపోతే దీన్ని ఏ విధంగా స్వాగతించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేస్తూ ఉంది?
అయితే సార్, సమీర్ మక్తర్ ఏకసభ్య కమిషను గారి ఆధ్వర్యంలో కొన్ని లోటుపాట్లు జరిగినాయని చెప్పేసి మా పెద్దలు, మా న్యాయ నిపుణులు, మేధావులు వాళ్ళందరూ కొంత గమనించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఏంటి అంటే ఇప్పుడు దాంట్లో ఉన్న లోటుపాట్లను సవరించండి సార్ అని చెప్పేసి మొన్న రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించి ఈ 10 తారీఖు వరకు చేస్తా అని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ 10 తారీఖు నాడు ఏం జరుగుతుందో సరే చూడాలి. అంతవరకు మాత్రమే మాకు ఉన్న విషయం. ఇక ఇంతకు మించి మా పరిధిని మించి మేము మాట్లాడలేము సార్ ఇది.
ఓకే, చూసారు కదా, మనకు MRPS ఏదైతే ఉన్నారో గంగాధర మండల అధ్యక్షులు రవి గారు చాలా విషయాలు మనకు చెప్పడం జరిగింది. ఉద్యమ పరంగా మాత్రమే MRPS ఆలోచిస్తూ ఉంది. ప్రత్యక్ష రాజకీయాల పట్ల మాకు ఏమాత్రం ఆసక్తి లేదు. మా నాయకులు ఏదైతే చెప్తారో తన ఆదేశాల మేరకు మాత్రమే మేము పనిచేస్తూ ఉంటాం. మా జాతి అభ్యున్నతి కోసము, మా యొక్క సామాజిక విస్తరణ కోసం మేము పనిచేస్తూ ఉంటామని వారు చెప్తా ఉన్నారు. జై హింద్, భారత్ మాతాకి జై.